BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం. ధ్యానానికి మన ఛానల్కి కూడా కాస్త అవినాభావ సంబంధం ఉంది. ఈ సంబంధం ఏంటంటే, మన ఛానల్ పేరు BODHI. BODHI అంటే బోధి వృక్షం కిందే బుద్ధుడు ధ్యానం చేసి జ్ఞానోదయం పొందిన ప్రదేశం. ఆ జ్ఞానాన్ని 10 మందికి పంచాలనే ఉద్దేశంతోనే మన ఛానల్ కూడా BODHI BECKONS అని చెప్పి పేరు పెట్టడం జరిగింది. ఇక ధ్యానం గురించి చెప్పాలి అంటే మనలో చాలామందికి ఒక విధమైన అపోహ. అదేంటంటే అది కేవలం ఒక హిందూ మతానికో, బౌద్ధ మతానికో, లేదా జైన మతానికో, సిక్కు మతానికో సంబంధించింది అని. కానీ ధ్యానం అనేది అది మతానికి సంబంధించింది కాదు. ధ్యానం అనేది మనిషికి, మనిషి ఆరోగ్యానికి సంబంధించిన అంశం. పంటలు అధికంగా పండాలి అంటే నేలని మనం సారవంతం చేస్తుంటాం. అదేవిధంగా ఈ దేహం అనే ఈ క్షేత్రాన్ని కూడా మనం సారవంతం చేయాలి అంటే శరీరాన్ని, మనసుని, బుద్ధిని, భావోద్వేగాల్ని ఇవన్నిటిని కూడా సమ్మిళితం చేసి సారవంతం చేసే ప్రక్రియ ఈ ధ్యానం. మరొక భాషలో చెప్పాలి అంటే ఒక పాత్రలో అనేక రకాల పదార్థాలు ఉండవచ్చు. కానీ ఆ పదార్థాలన్నింటినీ బయటకు తీసి శుభ్రం చేసే ప్రక్రియనే ధ్యానం అంటుంటాం. ఉదాహరణకు ఒక పాత్రలో సలాడ్ పోసినా, లేదా జ్యూస్ పోసినా, కాఫీ పోసినా, టీ పోసినా, ఏది పోసినా సరే దాన్ని ఖాళీ చేసి శుభ్రం చేస్తే దాంట్లో మిగిలేది ఆ శూన్యత కప్పి. అదేవిధంగా మనలో అనేక రకాల చెడు భావాలు ఉండొచ్చు, భేదభావాలు ఉండొచ్చు. ఇవన్నీ కూడా శుభ్రం చేయాలి అంటే పాత్రను ఏ విధంగా శుభ్రం చేస్తామో అదేవిధంగా ఈ ధ్యాన ప్రక్రియ ద్వారా మనం చేసే ఆ శుభ్రపరిచే ప్రక్రియే ఈ ధ్యానం. మరొక దృష్టాంతంగా చెప్పాలి అంటే ఈ ధ్యానం అనేది భూతద్దం అయితే ఆ భూతద్దాన్ని మనం ఒకే చోట కేంద్రీకృతం చేసినప్పుడే అందులోంచి ఆ అగ్ని జ్వలించి అది భస్మవుతుంది. లేదు అంటే ఆ భూతద్దంలో కిరణాలు అటు ఇటు పోతూ దాని ప్రభావం ఏది ఉండదు. అలాగే మన మనస్సు అనే భూతద్దం ద్వారా ఈ మెదడుకు మంచి సంకేతాలు పంపించి శక్తివంతం చేయాలి అంటే దానిని ఏదో సమయంలో కేంద్రీకృతం చేయాలి. ఆ కేంద్రీకృతం చేసే ప్రక్రియనే మనం ధ్యానం అంటుంటాం. ఈ ధ్యానం ఒక మతానికి సంబంధించింది కాదు, ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు అని శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించిన తర్వాతే ఈ రోజున ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం కింద దాన్ని డిక్లేర్ చేయడం, ఈ పని ఒత్తిళ్ల వల్ల, ఈ అనేక రకాల సమస్యల వల్ల సతమతమవుతూ అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్న ప్రస్తుత యాంత్రిక యుగంలో ఏ వైద్యానికి తగ్గని అనేక రోగాలు సైతం ధ్యానం ద్వారా తగ్గుతున్నాయి అని జూడి జరిగింది కాబట్టి ఐక్యరాజ్య సమితి వారు దీనిని అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంగా గుర్తించడం జరిగింది. ఈ ధ్యానం యొక్క మూలాలను కానీ మనం పరికిస్తే ఫారెస్టర్న్, టావోయిజం, జూడాయిజం, అలాగే తత్వశాస్త్రాలు, అనేక మత విధానాలతో పాటు ప్రతి మతము మూలాన్ని లోతు చూస్తే పేరు మార్చిన ఆ ధ్యానం అనే ప్రక్రియ మనకు కనిపిస్తుంది. ఈ ధ్యానం మనకు 20 నిమిషాలు చేస్తే అది సుమారు 6-7 గంటల నిద్రతో అది సమానం అని చెప్పి శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు. అదేవిధంగా 7 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలు ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే ధ్యాన ముద్రలోనే ఉంటారు. ప్రపంచంలో ఎక్కడ చూసినా వాళ్ళంతా ఒకే రీతిలో పడుకుంటారు, ఒకే విధంగా వాళ్ళంతా విశ్రాంతి పొందుతారు. ఆ తర్వాతే రకరకాల పరిణామాలతో ఏ బెడ్ మీద పడుకున్నామని కాకుండా, ఏ విలాసవంతమైన భవనంలో పడుకున్నామని కాకుండా, ప్రతి వ్యక్తి ఆ పడుకునే విధానంలో అనేక కష్టాలు, అనేక ఇబ్బందులు పడుతూ ఉంటుంటారు. వీటన్నిటికీ కారణం ఏంటంటే ఆ కళంకితమైన ఆ మనసు, మెదడు ఇదంతా కూడా. వీటన్నిటిని శుభ్రపరిచి ఆ పిల్లవాడి స్థాయికి మనకు పొందాలి అంటే ధ్యానం అనేది మనకు విధిగా కావాలి. అదే పండిట్ రవిశంకర్ కూడా చాలా సందర్భాల్లో చెప్తుంటారు, ధ్యానం చేయాలి అంటే చిన్నపిల్లల్ని చూడండి, వాళ్ళే మనకు గురువులు అని చెప్పి. చిన్నపిల్లలు అప్పటి వరకు ఏడుస్తున్నా సరే ఒకేసారి ఆ ఏడుపు మానేసి కళ్ళు ఇలా తుడుచుకుంటూ ఆనందంతో నవ్వేస్తుంటుంటారు. అంటే అప్పటి వరకు ఉన్న ఆ ఏడుపు ఏమైపోయింది, అప్పుడు వచ్చిన ఆనందం ఏమైంది అంటే వాళ్ళు ఎప్పుడు కూడా వర్తమానంలోనే జీవిస్తుంటారు. సో మనం కూడా గతాన్ని తవ్వుకుంటూ భవిష్యత్తు గురించి బెంగ పెట్టుకోకుండా వర్తమానంలో జీవించాలంటే ధ్యానం అనేది అభ్యాసన చేయాలి. ధ్యానం చేస్తే మన మానసిక ఆరోగ్యంతో పాటు మనలో ఉండే ఆ టాక్సిన్స్ అన్నీ కూడా బయటకు పోతూ ఉంటుంటాయి. ఈ ధ్యానం గురించి స్వామి వివేకానంద చెప్పారు, అట్లాగే Yogananda, art of living Pandit Ravishankar, అట్లాగే సుషర్మ క్రియాయోగ, ఇలాగ అనేక రకాల మాస్టర్స్ అనేక రకాలుగా దీన్ని ప్రచారం చేస్తున్నారు. వాళ్ళ యొక్క ప్రధాన ఆశయం ఏంటంటే వసుదైక కుటుంబంగా అందరూ ఉంటూ అందరూ ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పి. సో మతాలతో మారణహోమం సృష్టిస్తూ అలాగే ఉరుకులు పరుగులతో జీవనయానం సాగిస్తున్న నేటి యాంత్రిక యుగంలో ప్రతి వ్యక్తి ఈ ధ్యానం చేయడం అనేది విధిగా అభ్యాసం చేయాలి. ఇది చెయ్యాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఏ ముద్రలో కూర్చోవాలి, ఎలా కూర్చోవాలి, లేకపోతే దేనికి ఏమైనా మడి ఆచారం ఉందా అని చెప్పి చాలామందికి అనుమానం రావచ్చు. దీన్నే భగవాన్ రమణ మహర్షి ఒక సందర్భంలో చాలా చక్కగా చెప్తారు. ఒక భక్తుడు భగవాన్ అడుగుతాడు, భగవాన్ నేను ధ్యానం చేయాలంటే ఏ ఆసనంలో కూర్చోవాలని. దానికి రమణ మహర్షి చాలా చక్కగా చెప్తాడు, ఏ ఆసనం అక్కర్లేదు, హృదయాసనంలో కూర్చో చాలు అని చెప్పి. అంటే హృదయాసనంలో కూర్చోవడం అంటే నిరంతరం ఆ ధ్యానం, ఏదో ఒక విషయాన్ని ధ్యానం చేస్తూ దాని మీద నువ్వు ఏకాగ్రత చేస్తే ఏ ఆసనంలో కూర్చున్నా పర్వాలేదు. కానీ నేటి యాంత్రిక యుగంలో ఈ మధ్యనే నేను అనుభవపూర్వకంగా చూసింది కూడా ఏంటంటే సుషర్మ క్రియా ముద్రలో కూర్చుంటే మనకి తొందరగా ఏంటంటే ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా అక్యుములేట్ అవడమే కాకుండా ఆ బెనిఫిట్స్ అనేవి మనకు చెందుతున్నాయి. కాబట్టి ఆ సుషర్మ క్రియా యోగం అంటే ఈ రెండు వేళ్లను ఈ విధంగా మనం పెట్టి ఈ పోస్టర్లో మనం మోకాళ్ళ మీద కానీ లేకపోతే ఒళ్ళో కానీ పెట్టుకుని ఆ విధంగా మీరు ఆ మెడిటేషన్ చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. భగవద్గీతలో గీతాచార్యుడు కూడా అర్జునుడికి చెప్తాడు, ధ్యాన ముద్రలో కూర్చున్న తర్వాత కళ్ళు మూసుకుని నీ యొక్క ధ్యానం లేకపోతే నీ యొక్క ఆలోచన అంతా కూడా రెండు కన్నుల మధ్య ఉండే ఈ స్థానంలో కేంద్రీకరిస్తూ దాని కింద భాగంలో ఉండే రెండు ముక్కుల ద్వారా శ్వాసను ఏ విధంగా తీసుకుంటున్నావో గమనిస్తూ దాని మీదే నువ్వు దృష్టి సారిస్తే అర్జున నీకు అనంతమైన శక్తి రావడమే కాకుండా నీ మనసు అటు ఇటు చంచలమవ్వకుండా నువ్వు ఏకాగ్రత సాధిస్తావు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి అలనాటి గీతాచార్యుడి దగ్గర నుంచి నేటి అనేక మంది ఆధునిక గురువుల వరకు ఈ ధ్యానం కోసం ప్రచారం చేయడమే కాకుండా ధ్యానాన్ని 10 మందికి పంచే ఆ యజ్ఞంలో ఐక్యరాజ్య సమితి వారు కూడా అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంగా ప్రకటించడం అభినందించదగ్గ విషయం. మరొక్కసారి మీ అందరినీ కూడా కోరుతున్నాను, కనీసం ఈ రోజు నుంచైనా 2 నిమిషాలు, 3 నిమిషాలు, 5 నిమిషాలు అట్లాగా ఆ ధ్యానాన్ని ప్రారంభించి దాన్ని అభివృద్ధి చేస్తూ అది మీ యొక్క సమయాన్ని బట్టి, మీ యొక్క అనుకూలతను బట్టి దానిని 21 నిమిషం చేసుకుంటారా, 49 నిమిషాలు చేసుకుంటారా, ఎంతో కొంత అభివృద్ధి చేసుకుని తద్వారా మీ ఆయురారోగ్యాలని కాపాడుకునే ప్రయత్నం చేయండి. పండిట్ రవిశంకర్ గారితో ఒక భక్తుడు ఈ విధంగా అంటాడు, నాకు సమయం కుదరట్లేదని ధ్యానం చేయడానికి అంటే ఆయన చమత్కారంగా చెప్తారు, శ్వాస తీసుకోవడానికి సమయం ఉందా అని చెప్పి. అంటే అదేమిటి అంటాడు, నువ్వు ధ్యానం అనేది ప్రారంభిస్తే దాన్ని అలవాటు చేసుకుంటే శ్వాస ఎలా తీసుకుంటావో ధ్యానం కూడా అలాగే నీకు తెలియకుండా అలవాటు పడిపోతుంది అని. చిన్నపిల్లలు పళ్ళు తోముకోవడానికి మొరాయిస్తుంటారు, కానీ ఆ అమ్మ బలవంతంగా ప్రతిరోజు కూడా ఏంటంటే ఆ బ్రషింగ్ చేసి ఆ అలవాటు చేస్తుంది. కొంతకాలం పోయిన తర్వాత అమ్మ లేకుండా వాళ్ళే బ్రషింగ్ చేసుకుంటూ ఉంటారు. ఆ విధంగా ఒక సద్గురువు సాంగత్యం లేదా అనుభవం ఉన్న వ్యక్తి ద్వారా ఈ ధ్యానం ఎలా చేయాలి అని చెప్పి ఆ చిన్న పిల్లవాడికి అమ్మ బ్రష్ నేర్చుకున్నట్టే ఆ ప్రాథమికంగా మనం నేర్చుకుంటే మనమే ధ్యాన పురుషులు కావచ్చు. కాబట్టి మరొక్కసారి మీ అందరికీ ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలతో ఈ రోజు నుంచి ధ్యానానికి శ్రీకారం చుట్టండి. ధ్యానంలో అద్భుతాలు సృష్టించండి. ఆ సృష్టించడం ద్వారా విశ్వ మానవ కళ్యాణం కోసం తోడ్పడండి. మరొక్కసారి మీ అందరికీ నమస్సులతో.